నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ రాజకీయాల్లో గంటా శ్రీనివాసరావుది విలక్షణమైన ప్రొఫైల్. ఆయన సీటు మారినా అక్కడ గెలుపు జెండా ఎగరవేయడం వెనక ఆయన వ్యూహం ఏంటని అంతా చర్చించుకుంటున్నారు. ఏపీ ఎన్నికల సమయంలో గంటా శ్రీనివాసరావు అనుకున్న సాధించారు. తనకు భీమిలి అసెంబ్లీ సీటు కావాల్సిందే అని మొదటి నుంచి పార్టీ అధిష్టానానికి చెప్పిన గంటా మొత్తానికి ఆ సీటే తనకు దక్కేలా చేసుకుని అక్కడే విజయం సాధించారు. దీంతో 2014 తర్వాత మళ్లీ భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గంటా శ్రీనివాసరావు బరిలో దిగారు. వైఎస్ఆర్ Congress పార్టీ నేత అవంతి శ్రీనివాస్ని ఓడించారు. 2019 ఎన్నికల్లో అవంతి శ్రీనివాస్ భీమిలి ఎమ్మెల్యేగా గెలవగా, అంతకుముందు 2014లో గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. 2019లో విశాఖ నార్త్ నుంచి పోటీ చేసి గెలుపొందారు. ఈసారి పొత్తుల్లో భాగంగా విశాఖపట్నం నార్త్ సీట్ను బీజేపీకి కేటాయించగా గంటా శ్రీనివాసరావు సీటు మార్చుకోవాలని సూచించారు. చీపురుపల్లి వెళ్లాలని chandrababu ఆదేశించినా తనకు భీమిలి కావాలని గంటా పట్టుపట్టడంతో సీనియర్ నేత మాజీ మంత్రి కళా వెంకట్రావును చీపురుపల్లికి పంపించి భీమిలి టికెట్ను గంటా తీసుకున్నారు. అక్కడ పోటీ చేసి గెలిచారు. ఎన్నికలు వస్తున్నాయంటే విశాఖ జిల్లాలో TDP నేతలకు వెన్నులో వణుకు ప్రారంభమవుతుంది. విశాఖ జిల్లాలో రిజర్వ్ నియోజకవర్గాల్లో తప్ప ఎక్కడి నుంచైనా గంటా పోటీ చేసి గెలుపు జెండా ఎగరవేస్తుంటారు. గంటా శ్రీనివాసరావుకు ఒక రికార్డు ఉంది. ఇప్పటి వరకు ఆయన ఒక్కసారి పోటీ చేసిన నియోజకవర్గంలో రెండోసారి పోటీ చేయలేదు. ఇప్పుడు భీమిల్లో తన రికార్డుని తానే బ్రేక్ చేసుకున్నారు. గంటా ప్రతి ఎన్నికల్లోనూ నియోజకవర్గం మారుతూ ఉంటారు. అది ఆయన అభీష్టమా పార్టీ నిర్ణయమా అన్నది పక్కన పెడితే నియోజకవర్గం మారినా సరే ఆయన విజయం మాత్రం సాధిస్తూనే ఉన్నారు. గంటా శ్రీనివాసరావు, అవంతి శ్రీనివాస్ ఇద్దరు కాపు నేతలే, ఇద్దరు వ్యాపారస్తులే. అది కూడా తన దగ్గరే రాజకీయం నేర్చుకుని నాయకుడిగా ఎదిగి రాష్ట్ర మంత్రిగా పనిచేసిన ముత్తంశెట్టి అలియాస్ అవంతి శ్రీనివాస్ మీద ఒకప్పుడు ఒకే పార్టీలో ఉన్న వీరిద్దరూ ఇప్పుడు వేరువేరు పార్టీలో ఉండటం, ప్రత్యర్థులుగా పోటీ చేస్తే గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. గంటా శ్రీనివాసరావు తొలిసారి 1999లో TDP అభ్యర్థిగా అనకాపల్లి నియోజకవర్గం లోక్సభకు ఎన్నికయ్యారు. అప్పటి నుంచి ఆయన ఏ పార్టీలో ఉన్నా గెలుస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు ఆయన 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంతేకాదు, ఒకసారి పోటీ చేసిన నియోజకవర్గం నుంచి ఆయన రెండోసారి పోటీ చేసిన చరిత్ర ఇప్పటి వరకు లేదు. 1999లో అనకాపల్లి నుంచి విజయం సాధించిన గంటా 2004 ఎన్నికల్లో చోడవరం అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2009లో ప్రజారాజ్యంలో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా అనకాపల్లి నియోజకవర్గం నుంచి బరిలో దిగి విజయం సాధించారు. ఆ తర్వాత ప్రజారాజ్యం Congress లో విలీనమైంది. అప్పుడు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత ఆయన Congress కు గుడ్ బై చెప్పేసి TDP లో చేరారు. 2014లో TDP అభ్యర్థిగా భీమిలి నుంచి బరిలోకి దిగి విజయం సాధించారు. chandrababu కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. 2019లో జగన్ హవాలో కూడా గెలిచారు. TDP ఓడిపోవడంతో గంటా పొలిటికల్గా ఇనాక్టివ్ అయ్యారు. ఒక దశలో ఆయన వైసీపీలో చేరతారన్న ప్రచారం జరిగింది. విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. ఆయన చేసిన రాజీనామాను స్పీకర్ తమ్మినేని సీతారాం ఆమోదించడంతో ఆయన మాజీ ఎమ్మెల్యే అయ్యారు. 2024 ఎన్నికల టైంలో మళ్లీ యాక్టివ్ అయ్యి ఎమ్మెల్యే అయిపోయారు. ఎలాగైనా తనకు మంత్రి పదవి వస్తుందని భావించిన chandrababu ఈసారి గంటాకు అవకాశం ఇవ్వలేదు. వాస్తవానికి విశాఖ జిల్లాకు వలస వచ్చిన నాయకుడే అయినా దాదాపు 25 ఏళ్లుగా ఓటమెరగిన నాయకుడిగా, స్థానిక నేతగా మారిపోయారు గంటా. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.